నమస్కారం, సిటీ కేబుల్ వార్తలకు స్వాగతం. నా పేరు నాగరాజ్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పథకాలు టీఆర్ఎస్ ఎంపీలను గెలిపిస్తాయని మాజీ మంత్రి మహేందర్ రెడ్డి, హైదరాబాద్ మేయర్ గొంతు రామ్మోహన్ గురువారం పేర్కొన్నారు. ఈ సందర్భంగా పార్లమెంట్ ఎన్నికల ప్రచారం కోసం టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఈ నెల ముప్పైవ తేదీన తాండూరులో రోడ్ షోను నిర్వహిస్తున్న సందర్భంగా మాజీ మంత్రి మహేందర్ రెడ్డి, హైదరాబాద్ మేయర్ రామ్మోహన్ రావు పట్టణంలోని పలు స్థలాలను పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కేసీఆర్ పథకాలు ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచాయని చెప్పారు. ఎన్నికల ప్రచారం తాండూరు నుంచే కేటీఆర్ ప్రారంభిస్తున్నట్లుగా తెలిపారు.
గౌరవ కేటీఆర్ గారు ముప్పై తారీఖు ఐదు గంటలకు తాండూరు పట్టణంలో రోడ్ షో నిర్వహించుకుంటున్నాం. దీనికి పెద్ద సంఖ్యలో ముప్పై నుంచి నలభై వేల మందిని గ్యాదర్ చేస్తున్నాం అన్ని మండలాల నుంచి కూడా. ముప్పై తారీఖు నాడు జరిగే కేటీఆర్ రోడ్ షో ప్రతి గ్రామం నుంచి ప్రతి మండలం నుంచి కూడా తీసుకురావడం కూడా జరుగుతున్నది. చేవెళ్ళ పార్లమెంటు అభ్యర్థి డాక్టర్ రంజిత్ రెడ్డి గారు గెలుపుకు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, అదేవిధంగా చేవెళ్ళ పార్లమెంట్ ఉన్నటువంటి అటు మల్కాజ్గిరి ఇటు చేవెళ్ళ పార్లమెంట్లో కూడా ఎమ్మెల్యేలు అందరూ కూడా మెజార్టీతో గెలుచున్నారు. పరిగి కానీ, వికారాబాద్ కానీ, తాండూరు కానీ, చేవెళ్ళ, రాజేంద్రనగర్, శేరిలింగంపల్లి, మహేశ్వరంలో కూడా పెద్ద ఎత్తున మెజార్టీ డాక్టర్ రంజిత్ రెడ్డికి మూడు నుంచి నాలుగు లక్షల మెజార్టీతోటి గెలవడం ఖాయం. అటు మల్కాజిగిరిలో కూడా పెద్ద మేరతోటి గెలవడం జరుగుతున్నది. ఈ రెండు పార్లమెంట్తో పాటు ఉమ్మడి రంగారెడ్డి ఉన్నటువంటి రెండు పార్లమెంట్లతో పాటు పదహారు పార్లమెంటు స్థానాలను గెలవడం జరుగుతున్నది. దీనికి గౌరవ కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన తర్వాత ప్రతి జిల్లాలో కూడా ఎక్కడ పోయినా కూడా ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గత నాలుగున్నర సంవత్సరాల్లో కూడా మన తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలన్నీ ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా ఉండే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు పనులు చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకునే మళ్ళీ ప్రజలందరూ కూడా రెండోసారి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ చేయడం జరిగింది. అదే విధంగా ఎంపీ ఎలక్షన్లో కూడా పెద్ద మేడతోటి పదహారు, ముఖ్యంగా చేవెళ్ళ పార్లమెంటు కూడా రంజిత్ రెడ్డి గారిని మెజార్టీతో గెలిపారని చెప్పి కోరుతున్నాను.
మరి ఎక్కడెక్కడ మరి రోడ్ షో నిర్వహించాలి, మరి స్థానిక ప్రజలకు మరి వచ్చే పబ్లిక్ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా మరి దీనికి సంబంధించిన ఏర్పాట్లు చేయాలన్న దాంట్లో గౌరవ పెద్దలు మరి మాజీ మంత్రివర్యులు పెద్దన్న మహేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి తాండూరు, మరి వికారాబాదు, మరి చేవెళ్ల, పరిగి మరి ఈ ప్రాంతాల్లో ముప్పై ముప్పై ఒకటి మరి తారీఖులలో మరి రెండు రెండు కాన్స్టిట్యున్సీల చొప్పున రోడ్ షో షెడ్యూల్ మరి ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో మరి అన్ని గ్రామాల నుంచి మరి అన్ని మండలాల నుంచి పెద్ద ఎత్తున మరి తెలంగాణ రాష్ట్ర సమితి కార్యకర్తలు మరి అభిమానులు అందరూ కూడా రాబోతున్నారు. కాబట్టి వారికి రోడ్ షో నా భూతో నా భవిష్యత్ అన్న విధంగా ఎక్కడ లోటుపాట్లు రాకుండా మరి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా మరి అదేవిధంగా పార్కింగ్ కానీ మంచినీళ్ళు కానీ మరి రోడ్డు మీద ఎక్కడ పెట్టినా కూడా మరి రోడ్డు మీద ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా ఎక్కడ డైవర్షన్ చేసి మామూలుగా పోయే ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా ఉండటానికి మరి పోలీస్ సిబ్బంది కూడా గైడ్ చేసే విధంగా మరి దానికి సంబంధించిన ప్లేస్లను కూడా ఐడెంటిఫై చేస్తున్నాం. మరి ఈ రోడ్ షోలు మరి ముప్పై తారీఖు స్టార్ట్ అయ్యి మరి తెలంగాణ అన్ని జిల్లాల్లో కూడా మరి కేటీఆర్ గారి షెడ్యూల్ మరి ఇక్కడి నుంచే మొదలు కాబోతుంది. మరి దానికి తాండూరును మొట్టమొదటి సభ మరి ముప్పై తారీఖు సాయంత్రం మరి నాలుగు గంటలకు మరి మొదలు పెట్టుకోబోతున్నాం. మరి ఇది మరి అలా కేసీఆర్ గారు ఒక పక్క, మరి గౌరవ మరి యువ నాయకులు మా కేటీఆర్ గారు ఒక పక్క, తెలంగాణలో మరి పదహారు ఎంపీ సీట్లు మరి ఇంతకుముందు మహేందర్ రెడ్డి గారు చెప్పినట్టుగా సారు మరి అలా పదహారు మరి తెలంగాణలో మరి ఢిల్లీలో సర్కారుకు మరి అలా ఏ ఏ సర్కారు వచ్చినా, ఏ ప్రధానమంత్రి అయినా మరి అలా చక్రం తిప్పి తెలంగాణ తనదైన శైలిలో మరి అలా డెవలప్మెంట్లో భాగంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఇన్వాల్వ్ చేసి మరి పెద్ద ఎత్తున నిధులు తెచ్చుకొని బంగారు తెలంగాణలో మరి కేంద్ర ప్రభుత్వం మెడల్ వంచైనా మరి ఇక్కడ డెవలప్మెంట్ను, నిరుద్యోగులను, నీళ్లు, నిధులు అన్నింటినీ కూడా పెద్ద ఎత్తున తెచ్చుకోవడానికి ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క మన మన దాంట్లో మనం ఆడ కీలకంగా చక్రం తిప్పుడు, కీలకమైన పాత్ర పోషించడం అది ఇంపార్టెంట్. కాబట్టి మరి దానికి అనుగుణంగా తెలంగాణ యువకులు, ప్రజలు, మరి ఉద్యో ఉద్యోగస్తులు అందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి పదహారు సీట్ల గెలుపులో మరి అందరూ కూడా సహకరించాలని చెప్పి మరి దానికి అనుగుణంగా మరి ఏర్పాట్లన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. మరి గ్రౌండ్లో ఉన్న కదలికలు కూడా మరి అన్నగారు చెప్పినట్టు, మహేంద్ర అన్న చెప్పినట్టు ఎక్కడ ఏ గ్రామం పోయినా ఎక్కడ పోయినా మరి ఇదే డెవలప్మెంట్, ఇదే బంగారు తెలంగాణ డెవలప్మెంట్ ఏదైతే కేసీఆర్ గారి నేతృత్వం ముందు పోతుందో అది ఆగకుండా పోవాలంటే డెఫినెట్గా ఈ పదహారు సీట్లు గెలిచి మరి ఢిల్లీకి పంపించాల్సిన అవసరం ఉన్న దాంట్లో ఉత్సాహంగా ఉన్నారు. మరి దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా చేసే ప్రయత్నం చేస్తున్నారు.